ఈరోజు మీకు ఒక క్రియేటివ్ Work from Home అవకాశాన్ని పరిచయం చేస్తున్నాను, స్టాక్ ఫోటోగ్రఫీ సెల్లర్. ఈ పనిలో మీరు మంచి క్వాలిటీ ఉన్న ఫోటోలు తీసి Shutterstock, Adobe Stock, iStock వంటి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఎవరైనా మీ ఫోటో డౌన్లోడ్ చేసిన ప్రతిసారి మీరు డబ్బు సంపాదిస్తారు. ఈ పని పూర్తిగా మీ సౌకర్యం ప్రకారం చేయవచ్చు. మీరు ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ కావాల్సిన అవసరం లేదు, కానీ ఫోటోలు క్లియర్గా, ఆకర్షణీయంగా ఉండాలి. మొబైల్ కెమెరా లేదా DSLR ఏదైనా ఉపయోగించవచ్చు. మీకు ఎంత ఎక్కువ మంచి ఫోటోలు ఉంటే అంత ఎక్కువ ఆదాయం వస్తుంది. కొంతమంది ఈ పనితో నెలకు 5,000 రూపాయలు సంపాదిస్తారు, మరికొందరు 50,000 రూపాయలు కంటే ఎక్కువ కూడా సంపాదిస్తున్నారు. ఇది పూర్తిగా మీ క్రియేటివిటీ మరియు కృషిపై ఆధారపడి ఉంటుంది. మొదట మీకు ఒక ఖాతా, అకౌంట్ క్రియేట్ చేసి కొన్ని ఉదాహరణ ఫోటోలు అప్లోడ్ చేయాలి. ఆమోదం వచ్చిన తరువాత మీరు రెగ్యులర్గా కొత్త ఫోటోలు అప్లోడ్ చేస్తూ ఉండాలి. ఉచితంగా అందుబాటులో ఉన్న ఆన్లైన్ ట్యుటోరియల్స్ ద్వారా ఈ ప్రక్రియని సులభంగా నేర్చుకోవచ్చు. అప్లై చేయడానికి ఈ వీడియోలో ఉన్న లింక్పై క్లిక్ చేసి వివరాలు తెలుసుకోండి. ఒక ముఖ్యమైన విషయం, ఈ పనికి ఎటువంటి ఫీజులు చెల్లించవలసిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు అని గుర్తుంచుకోండి. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 708. మరిన్ని నిజమైన Work from Home అవకాశాల కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి.